మీకు కూడా తిరగబోతుంది, ఒకసారి ఆలోచించండి. So thank you.
अब अगला ड्रीम क्या है?
నెక్స్ట్ డ్రీమ్ ఏంటిది?
డ్రీమ్ అంటే నాకు చిన్నప్పటి నుండి చాలా కల ఉండేది, గాజుల షాప్కి వెళ్ళినట్టుగా నేను గోల్డ్ షాప్కి వెళ్ళి కొనుక్కోవాలని. సో అలా కొనుక్కుంటున్నాను. ఇంకా ఇల్లు కూడా తీసుకున్నాను. చిన్న ఇన్సిడెంట్ అండి. ఇల్లు తీసుకునేటప్పుడు లీగల్ ఒపీనియన్ కోసం మేము మా ఇద్దరం తిరిగేవాళ్ళం అనమాట. 4-5 స్థలాలు తిరుగుతున్నాము. సో చాలామంది ఏం చేశారంటే చూశారు, అందరు పీపుల్ అందరూ ఓల్డ్ పీపులే వచ్చేవాళ్ళు, ఒక 50+, 40+ వాళ్ళు వచ్చేవాళ్ళు. మా ఇద్దరం యంగ్ ఉండేసరికి లీగల్ ఒపీనియన్ కంటే ఎట్లా అనుకునేవాళ్ళంటే, ఏమైందమ్మా మీ ఇద్దరి మధ్యలో ఏమైంది, ఎందుకు వస్తున్నారు, డివోర్స్ కోసం వస్తున్నారా అని అడిగేవాళ్ళు అనమాట. లేదు లేదు డివోర్స్ కోసం కాదు, ఇల్లు కట్టడానికి లీగల్ ఒపీనియన్ కోసం అంటే ఇంత చిన్న ఏజ్లో మీ ఇద్దరు ఇల్లు కట్టుకోవడానికి వస్తున్నారా అని చాలా షాక్ అయ్యేవాళ్ళు అనమాట. సో చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకనంటే డ్రీమ్స్ ఏంటంటే చాలా వరకు సార్ రిటైర్మెంట్ అయినాక తీసుకోవాలనుకున్నాం ఇల్లు కానీ కారు కానీ, కానీ మాకు 30+లోనే మేము తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఇంకా గోల్డ్ విషయంలో వచ్చేసి మొన్నే బట్టల షాప్కి వెళ్తూ అలా పక్క గోల్డ్ షాప్కి వెళ్ళాను, కావాల్సింది కొనుక్కున్నాను, 10 కొనుక్కున్నాను. ఆ 10 ఏంటంటే సార్ 10 గ్రామ్స్ అనుకున్నారు, 10 తులాస్ కొనుక్కున్నాను. So thank you, thank you.
Thank you, thank you so much.
Yes, ఇప్పటి వరకు 1 కేజీ బంగారం మళ్ళీ ఆల్రెడీ కొనేస్తాను. ఆల్రెడీ ఇంకొక హాఫ్ కేజీ బంగారం అనేది ఆల్రెడీ రాబోతుంది. ఆల్రెడీ దానికి ఈఎంఐ కడుతున్నా. హాఫ్ కేజీ బంగారం ఆల్రెడీ 1 క్రోర్ నా దగ్గర మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి. ఈరోజు స్థలాలు పొలాలు అనేది ఇంచుమించుగా మన హైదరాబాద్లో ఒక 6 ఉన్నాయి నాకు. ఒకసారి ఆలోచించండి. ఈరోజు సుమారుగా 12 కోట్ల రూపాయలు వెస్టీజ్ని తీసుకున్నా, మీరు కూడా తీసుకోబోతున్నారు. Come and join Delhi, come and join Delhi. Delhi ఆ రహా హై, ఢిల్లీ ఆయేగా, వస్తున్నారా? ఉదర్ మిలేగా. Thank you,
thank you, thank you.
నిజంగా 2 సార్లు పెయిన్ఫుల్. నేను ఈమెను పెళ్లి చేసుకుని పోయినప్పుడు నా దగ్గర ఏం లేదు, సొంత ఇల్లు లేదు, ఏం లేదు, నిన్ను ఎట్లా నమ్మాలి అని అన్నారు. ఇప్పుడు నమ్మండి, మీ బిడ్డను మారానిలాగా చూస్తాను. అప్పుడు మాట ఇచ్చిన ఉంటే కొంచెం టైం పట్టింది కానీ మారాని కంటే డబ్బులే చూస్తున్నా అనిపిస్తుంది. అండ్ రెండో విషయము, నేను ఇల్లు అమ్ముకున్న రోజు ఆమె ఏడవలేదు కానీ నేను ఏడ్చిన. నా జీవితంలో ఏడ్చిన రెండే రెండు సందర్భాలు, చిన్న ఉన్న ఒక్కసారి ఏడ్చాను. ఇల్లు అమ్మిన రోజు నేను చాలా ఏడ్చిన రిజిస్ట్రేషన్ ఆఫీస్లో, చాలా బాధ అనిపించింది. కానీ మాకు ఇక్కడ ఇల్లు కడుతుంటే ఒక్కొక్క ఇటుక అయినా కొద్దీ నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. భగవంతుడు ఆ రోజు బాధ ఇచ్చిండు చిన్న ఇల్లు కోసం, కానీ ఈరోజు ఇంత పెద్ద ఇల్లు కడుతున్నా దేవునికి thank you చెప్తాను, మన విన్నింగ్ టీం కూడా thank you చెప్తాను. ఇల్లు అనేది నిజంగా మనం పెద్ద మనుషులు అంటారు, అరే గుడిసైనా పర్లేదురా మనకు ఉండాలి, కారం మెతుకులు తిని వండుకోవచ్చు అంటారు. ఏ సార్ నువ్వు? కానీ ఆ కారం మెతుకులు తిని వాడుకొని కూడా కిరాయి కట్టి ఉండే పరిస్థితి. ఇప్పుడు కూడా నేను కిరాయి ఇంట్లోనే ఉన్నాను, కానీ వెస్టీజ్ పుణ్యమా అని చెప్పేసి G+3 కడుతున్నా. ఇక ఆ ఫీలింగ్ మాటల్లో చెప్పలేను నేను. సో నా నెక్స్ట్ డ్రీమ్ అయితే మీ అందరికీ తెలుసు, 2030 2030 5,000 కార్లు మీ అందరికీ, 5 ఎకరాల పొలం, ఆ పొలంలో మీ అందరికీ ఇల్లు. మీరు నా తన నడవడానికి సిద్ధమా? నిజంగా సిద్ధమా? మేమందరం కలిసి డిసిషన్ తీసుకున్నాం, మీకు ఇల్లు ఇప్పించేదాకా వదిలిపెట్టాను నేను, మీకు బెంజ్ ఇప్పించేదాకా వదిలిపెట్టా. Thank you.
Winning team के आशीर्वाद से एंड अपलाइन के आशीर्वाद से हम बहुत ग्रेटफुल है, लगता है <laughs> बहुत भाग्यशाली है। भैया आपका आशीर्वाद से हम लोग बहुत अचीव करें एंड हमारा घर बनते हुए कि दिल में कितना खुश हो रहा। एक दिन बोर डाले, पूरा गली लोगों को बुला के स्वीट्स दिया, एक दिन घर का डोर लगाए, उसका पूजा किया, फिर सबको बुलाया। ऐसा हर दिन वो पहले दिन से आज तक भी एक फेस्टिवल जैसा हमारा घर में माहौल बनी। बड़े बड़े लोगों का पाव हमारा घर में आए, बहुत हम भाग्यशाली है।
Good, very good, thank you.
सपने पूरे हुए हैं। तो सबसे पहला हमारा सपना था कि हम दोनों जॉब से फ्री हो जाए। अच्छी सैलरी थी और हम लोग 2.5 साल में हम ये बिज़नेस से जॉब से फ्री हो गए। लगभग 1 लाख का इनकम दोनों का अलग अलग था। और उसके बाद हमारे घर खरीदना हमारा एक फैमिली का ड्रीम था, तो पेरेंट्स के लिए हम घर सोच रहे थे। तो उनका जो ड्रीम उन्होंने जो लिख के लगाया था, एक फ़ोटो लगाया था और कितने स्क्वायर यार्ड्स का होना चाहिए, 500 गज का घर हैदराबाद के सिटी में ना होना चाहिए, उस तरीके का ही घर हमने ख़रीदा 3.5 करोड़ में। तो वो एक सपना पूरा हुआ। और उसके बाद 2 कार हमने लिया, इनको एक बर्थडे में कार गिफ्ट किया। और उसके बाद हमने 4 एकड़ का फार्म लैंड ख़रीदा, यहाँ से 1 घंटे के रास्ते में ही है। तो जब हमने ख़रीदा था वो थोड़ा सा गांव था, लेकिन अभी वो पूरा इंडस्ट्रियल एरिया हो गया, तो उसकी वैल्यू बहुत अच्छी हो गई। तो बहुत सारे सपने पूरे हो गए हैं। अभी हमारा और एक जो सपना है कि हम हमारे पेरेंट्स को लेकर हम एक फॉरेन ट्रिप पे जाएंगे, ये हमारा एक सपना है। Thank you,
Thank you, thank you so much,
Good, very good.
thank you.
thank you,
मेरा ड्रीम था कि आप हमारे घर पे आए, तो फर्स्ट टाइम हम घर लिए तो आप हमारे घर पे आए, तो that was the most memorable.
Oh, thank you, thank you.
thank you, thank you so much,
मेरे ख्याल से वो पहला घर था जिस हैदराबाद में इंदरवीर भैया के बाद हमारे घर पे भैया आए थे, वो भी हमारा ड्रीम हमने लिख के लगाया था, वो भी पूरा हुआ।
हाँ, right,
Thank you very much.
thank you, thank you so much, thank you.
good, thank you.
आइए आइए।
Yes, good morning అండి. సో బేసికల్లీ నేను ఒక ఫోటోగ్రాఫర్గా స్టార్ట్ అయినప్పుడు ఒక 30,000 రూపాయలు ఇన్కమ్ వస్తే చాలు అని చెప్పేసి ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన. సో కానీ ఈ ఆపర్చునిటీ ద్వారా ఈరోజు లైఫ్ అనేది 365 డిగ్రీస్ అనేది చేంజ్ అయిపోయింది. సో ఈ బిజినెస్ ద్వారా నేను కలలో కూడా కనంది సో ఈరోజు సాధ్యమైంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి 3 ఇయర్స్ బ్యాక్ వచ్చేసి 1 CR పెట్టేసి 2 BHK flat ఇల్లు తీసుకోవడం జరిగింది. అండ్ ఈ బిజినెస్ ద్వారా 2 కార్లు తీసుకున్నాము అండ్ 4 చోట్ల సో ప్లేస్ అనేది తీసుకోవడం జరిగింది. అండ్ ఈరోజు బంగారం విషయంలో చూస్తే కూడా సో ఆల్మోస్ట్ ఒక 20 to 30 tolas బంగారం కూడా తీసుకోవడం జరిగింది. సో మా యొక్క లైఫ్ అయితే పూర్తిగా చేంజ్ అయిందండి.
नमस्ते भैया। सो आज हमारे ड्रीम है, आज हमारे देवर जी का दो बेटा और मेरा दो बेटा, उनको सेटल करना है, यह हमारी जिम्मेदारी है। और नवंबर 8 को हम बेंच कार लेना है, यह हमारे ड्रीम है sir.
Very nice, very nice, बहुत बढ़िया, बहुत बढ़िया,
Oh, very nice, good, very nice,
2025 November 8 हमारा డ్రీమ్ చార్ట్ మే బెంజ్ కార్ కొనాలని చెప్పేసి నేను డ్రీమ్ రాసుకున్నాను. కానీ లాస్ట్ ఇయర్ వచ్చేసి May 1 మా బ్రదర్ నా నుంచి మిస్ అయ్యాడు. సో 1 ఇయర్ పోస్ట్ పోన్ అవుతా ఉంది. ఈ ఇయర్ నవంబర్ 8 బెంజ్ కార్ కొనబోతా ఉన్నాను. అది
good,
very nice, very nice.
నేను పవన్ రాజ్. మా ఫాదర్ వచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్లో 40 ఇయర్స్ పనిచేసినా కానీ కూడా ఏం ఆస్తి అయితే సంపాదించలేకపోయినారు. గవర్నమెంట్ ఎంప్లాయీ, కానీ సిటీలో ఒక 200 యార్డ్స్ చాలా చాలా సంవత్సరాల క్రితం తీసుకున్నారు. బట్ అందులో మా అక్కల పెళ్ళిళ్ళు చేయడానికి 100 గజాలు అమ్మేస్తున్నారు. 100 గజాల స్థలం నాకు ఇస్తే అందులో నేను ఇల్లు కట్టుకున్నాను ఫోటోగ్రఫీ ఫీల్డ్లో ఉన్నప్పుడు. బట్ కొన్ని ఫైనాన్షియల్ టెన్షన్స్ తోటి ఆ ఇల్లు అమ్మేయాల్సి వచ్చింది నేను. అండ్ బట్ వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఒక 3 ప్లాట్స్ అనేది తీసుకున్నాను. భువనగిరి దగ్గర, యాదగిరిగుట్ట దగ్గర అండ్ రామోజీ ఫిలిం సిటీ దగ్గర. 200 yards, 400 yards and 115 yards. And అన్నిటికంటే ఇంకా నాకు చాలా హ్యాపీ విషయం ఏంటిదంటే వెంచర్స్లో నాది ఒక పార్ట్నర్షిప్ అనేది కొత్తగా రీసెంట్గా నేను స్టార్ట్ చేసినాను. 80 lakhs పెట్టి పార్ట్నర్షిప్ తీసుకోవడం జరిగింది. అండ్ ఇది నాకు చాలా హ్యాపీగా ఉంది. And thank you very much. మా మిస్సెస్ అయితే ఏం మాట్లాడదు, టైం లేదు కనుక. Thank you.
Thank you so much भाई बहन फैमिली और अपलाइंस को भी। हमारा ड्रीम है जहाँ पे हम लोग घर खो गए वहाँ पर ही घर पाना है, उसी एरिया में घर पाना है हमारे।
good,
Thank you so much.
Thank
very good, very good.
And మా డ్రీమ్ ఒకటి అయితే ఏంటంటే మన టీంలో ఉండే అటువంటి వ్యక్తులకి కనీసం 100 మెంబర్స్కి అయినా own houses Vestige and winning team తోటి ఇప్పించాలని మా డ్రీమ్ ఉందండి.
you, thank you,
Thank you very much.
हम इनकी जो कहानी सुन रहे हैं इससे हमें एक होप मिलती है कि यार इनके किसी के साथ हो सकता है तो हमारे साथ भी हो सकता है, राइट? यस,
వినడం వల్ల మనకి వీళ్ళది వచ్చినప్పుడు మనం కూడా మనది కూడా వస్తుంది అనే ఒక నమ్మకంని మనం తీసుకుంటున్నాం ఇక్కడ.
Yes, very good morning leaders. నా పేరు సింహాచారి. నేను రీసెంట్గానే లాస్ట్ ఇయర్స్ 6 months back నేను ఒక ఇల్లు పర్చేజ్ చేయడం జరిగింది. 1.5 CR. ఇది చాలా చిన్న ఇల్లు, వెస్టీజ్లో ఫస్ట్ ఇల్లు చాక్లెట్ అన్నట్టు ఇది. నేను ఇంకా నెక్స్ట్ వేరే ఇంకా ప్లానింగ్ ఉంది. ఇది డ్రీమ్ హౌస్ కాదు, జస్ట్ ఇప్పటి మూర్తిగా అని చెప్పేసి అనుకున్నాను. నేను 1.5 CR పెట్టి తీసుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది.
good, thank you,
ఇంకా ఇల్లు గృహప్రవేశం కూడా కాలేదు. మీ అందరు రెడీ ఉండండి, పిలుస్తాను. Thank you.
thank you.
thank you.
నిజంగా సార్, మేము ఇల్లు తీసుకున్నాము 1 CR. అది కొంచెం లేట్ అయ్యేటట్టుంది అని వెంటనే మా అప్లైన్ వచ్చి చెప్పగానే ఒకటే రోజులో డిసిషన్ తీసుకొని బెంజ్ కార్కి వెళ్ళిపోయినాం, బెంజ్ కార్ తీసుకున్నాం.
Good,
Thank you,
ఇంకా ముందు కూడా ఏంటంటే మా పిల్లల స్టడీస్ కంప్లీట్ అయిపోగానే ఇంకొక ఇల్లు ప్లాన్ చేస్తాము. మళ్ళీ ఈ మధ్యలోనే ఫార్మింగ్ ల్యాండ్ తీసుకొని దానిలో వుడెన్ తోటి ఇల్లు కట్టుకోవాలని నా dream.
good,
thank you, thank you so much. Thank you, thank you,
thank you,
Good morning అండి. నా పేరు వచ్చేసి హనుమంతు. నేను ఒక వ్యవసాయం చేసుకుంటూ ఈ బిజినెస్లో నిలబడి ఒక హాఫ్ ఎకరా ల్యాండ్ తీసుకున్నా ఈ బిజినెస్ ద్వారా. ఎందుకంటే వ్యవసాయం చేస్తే భూములు అమ్ముకుంటారు, కానీ వెస్టేజ్ విన్నింగ్ టీం నమ్ముకొని అరెకరా భూమి స్టార్ట్ చేసిన మళ్ళీ ఎఫ్ఆర్ దగ్గర ఖచ్చితంగా 5 ఏకర్స్ ల్యాండ్ తీసుకుంటారు ఖచ్చితంగా. Thank you.
Good morning friends, నా పేరు మమత. మేము అంటే డ్రీమ్స్ చాలా ఉండేది, కానీ ఫస్ట్ డ్రీమ్ ఏంటంటే మా సార్కి అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకోవాలని ఉండేది. ఇప్పుడు స్టార్టింగే, ఇప్పటి నుంచి ఇంకా ముందు ముందు ఇంకా ఎకరాల కొద్ది ల్యాండ్ తీసుకొని మంచి డ్రీమ్స్ అన్ని కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
good, thank you, thank you,
thank you, thank you so much. Thank you. అయ్యా అయ్యా అయ్యా
Yes, good morning leaders అందరికీ. నేను ఆంజనేయులు మాట్లాడుతున్నాను. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఈ బిజినెస్ ద్వారా కరెక్ట్గా ఒకప్పుడు బండిలో పెట్రోల్ వేయించుకునే డబ్బులు లేని సిచ్యువేషన్ నుంచి ఈ బిజినెస్ ద్వారా 2 కార్లు తీసుకున్నాం. అండ్ ఒకప్పుడు ఒకటే రూమ్లో అదే బెడ్రూమ్, అదే బాత్రూమ్, అదే హాల్, అదే కిచెన్ ఉండే. బట్ ఈ బిజినెస్ ద్వారా ఒక 2.5 కోట్లు పెట్టి ఇల్లు కట్టబోతాను. ఇంకొక 3 మంత్స్ ఓపెనింగ్ ఉంది. సో ఒక్క డ్రీమ్ ఏంటంటే, మా ఫాదరు ఇప్పుడు ఊరు నుంచి సిటీకి వచ్చినా కూడా మా ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురికి ఒక 50 గజాల్లో ఇల్లు ఉండే. దాన్ని చూసినప్పుడల్లా మా ఫాదర్ ఒక ఫీలింగ్ ఏంటంటే, అరే నువ్వు బండి కొన్నావురా, బండి కొనియపోయి ఉంటే ఈ జాగా కొనుక్కుని ఉంటే నువ్వు కూడా ఇట్లాంటి ఫ్లోర్ వేస్తుంటే కదా బాగుంటుండే కదా అని ఎప్పుడు తిడతా ఉండేది. కానీ మీరు ముగ్గురు మగపిల్లలు, మీ ముగ్గురు అన్నదమ్ములం, వన్ ముగ్గురు మగపిల్లం. సో ఆడపిల్లలు అయినా పెళ్ళిళ్ళు చేస్తే అయిపోతుండే అని ఎప్పుడు తిడతా ఉండే. బట్ ఈ బిజినెస్ ద్వారా ఇల్లు కట్టిన తర్వాత అరే శభాష్రా బిడ్డ నీలాంటి మొగను కన్నా అని ఒక మాట ఫాదర్ నోట్లో నుంచి వచ్చింది. అది happy, full happy and so thank you.
Thank you, thank you sir. నా పేరు నాగలక్ష్మి రాస్నూరి. సో ఈ బిజినెస్ నుంచి మేము మా డ్రీమ్ కల ఏదైతే ఉందో ఇల్లు, సో అది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినాము. ఒక 8 మంత్స్ బ్యాక్ ల్యాండ్ తీసుకొని మా కట్టిన ఇల్లు కాకుండా మాకు డ్రీమ్ హౌస్ అంటే మాకు ఎలాగైతే ఉండాలో అలాగా బిల్డ్ చేసుకొని, సినిమాకి వెళ్తే మనం లైన్లో నిలబడి టికెట్ తీసుకుంటాం కదా, అలా కాకుండా మా ఇంట్లోనే మేము సినిమా థియేటర్ క్రియేట్ చేసుకున్నాము. Because of Vestige and winning టీంలో ఉండడం ద్వారా సాధ్యమైంది. సో 2 క్రోర్స్ పెట్టి మేము ఇల్లు స్టార్ట్ చేసినాము. నెక్స్ట్ ఇంకా చాలా అచీవ్మెంట్స్ తీసుకుంటాము. Thank you, thank you so much.
thank you, thank you so much. Thank you, please.
thank you.
అయ్యా
Good morning. నా పేరు సత్యనారాయణ కులకర్ణి. ఈ ఇండస్ట్రీలో thanks చెప్తున్నాము భైరవ్ సార్ ఫ్యామిలీకి, ఎందుకంటే ఇక్కడ చాలా డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయినాయి. ఫస్ట్ జాబ్ నుంచి ఫ్రీ అయ్యాము. ఆ తర్వాత 2 కార్లు తీసుకున్నాము. ఆల్రెడీ ఇక్కడ చందానగర్లో ఒక ఫ్లాట్ తీసుకుని రెంట్కి ఇచ్చాము. ఆ తర్వాత 3 ప్లేస్లో ప్రాపర్టీ తీసుకున్నాము. నెక్స్ట్ ఇయర్ అక్కడ డ్రీమ్ స్టార్ట్ చేయబోతున్నాము. Thank you.
Hello, good morning. Bharati sir की ఇంకా మేడం की thank you, thank you बोलती हूँ। बहुत खुशी हो रहा है।
మేము అంతకుముందుకు కారు కొనాలని కూడా మాకు అంత సొమత లేకుండే. ఎందుకంటే ఏ కారు పోతే భయం ఉంటుండే, ఈ కారులో ఎక్కితే వాళ్ళు ఏమనుకుంటారు అన్నట్టు ఉంటే ఫీల్ అవుతుండే. అటువంటిది వెస్టేజ్ విన్నింగ్ ద్వారా మేము ఒక కారు తీసుకున్నాము 15 లక్షలు పెట్టి, ఒక ఇల్లు తీసుకున్నాము కోటి రూపాయలు పెట్టి. అంటే మీ కళలో కూడా అనుకోలేదు ఇటువంటి మాకు ఆపర్చునిటీ వస్తుంది, ఇటువంటి డ్రీమ్ బిల్డింగ్ మేము ఫుల్ఫిల్ అని అనుకోలేదు. అటువంటిది నెట్వర్క్ మార్కెటింగ్ వెస్టేజ్ విన్నింగ్ ద్వారా అయింది. My upline Vestige chief vendor SP Bharati sir ఫ్యామిలీకి నా హృదయపూర్వక నమస్కారం.
నిజంగా thank you Vestige and winning team, my great uplines అందరికీ. ఎందుకంటే మేమైతే ఇన్ని అచీవ్మెంట్స్ అంటే అది వెస్టీజ్ వల్ల, విన్నింగ్ టీమ్ వల్లనే పాసిబుల్ అయిందండి. ఇవి మేము కొన్నామని చెప్పడానికి కాదు, మీకు అందరికీ ఒక హోప్. నిజంగా చూస్తే ఎంతసేపు అత్తమామలు అమ్మ నాన్నలు ఏం సంపాదించిస్తారా అని చెప్పేసి ఆలోచిస్తారు, కానీ అవకాశం వాళ్ళకైతే లేదు, మనకైతే వచ్చింది కదా వెస్టీజ్, మనం తీసుకున్నాం కదా, మరి చేసుకోవచ్చు కదా. నేనైతే అచీవ్మెంట్ చేసినవి జస్ట్ ఇల్లు కూడా ఏంటి అని అంటే 29 సంవత్సరాలకే సొంత ఇల్లు. అది నేను ఎవరో సంపాదించింది, అత్తమ్మ సంపాదించింది, మామ సంపాదించింది కాదు, నా ఇంట్లో నేనున్నా, నేను సంపాదించుకొని చాలా హ్యాపీ ఉంది. ఒక కారు కాదు, 2 కార్లు తీసుకున్నాం వెస్టీజ్ నుంచి. ఇంకా చాలా ఇన్వెస్ట్మెంట్స్ జరుగుతున్నాయండి. Thank you, thank you Vestige, winning team, Balu sir and family.
Thank you, thank you, thank you, thank you, thank you so much.
Thank you.
Thank you,
Good morning friends, मेरा नाम शिंदे भगवान है और यही शमशाबाद एयरपोर्ट में मैं कैब चलाता था सलीम सर, श्रीनिवास सर और मलेश अन्ना के साथ में। मेरे को बहुत खुशी हो रही है, घर लिया मैं, करीब करीब उसका कॉस्ट 1.5 करोड़ तक जाने वाला है सर। और आज भी मेरे को मेरे गांव में घर नहीं है भैया। मेरे गांव से 4 किलोमीटर 8 किलोमीटर में गाड़ी लगा के गाड़ी में सोता हूँ। आज मैं बहुत बहुत खुश हूँ और ये पॉसिबल हुआ है विनिंग टीम और वेस्टीज की वजह से। ये पूरा क्रेडिट विनिंग टीम को जाता है। Thank you.
Good morning, मेरा नाम सुनीता है। Thank you आपके लिए, ये सब आपके लिए हुआ है। विनिंग टीम के वेस्टीज के वजह से, अपलाइन के सबमिशन के वजह से ये सब पॉसिबल हुआ है। बहुत बहुत खुशी होती है। हम 10 साल से वो घर में किराए से रह रहे, अभी वही घर हम खरीदिए, अब हमको बहुत बहुत खुशी हो रही है। इससे बड़े बड़े घर में जाना है, अभी हमारा ड्रीम बड़ा, बहुत बड़ा ड्रीम है। Thank you.
thank you, thank you so much. Thank you.
Good morning. Good morning అండి. నా పేరు వచ్చేసి అగేష్, నేను నల్గొండ నుంచి వచ్చాను. ఈ బిజినెస్ స్టార్ట్ చేసి 3 సంవత్సరాలు అవుతుంది. 22 నవంబర్లో స్టార్ట్ చేశాను. 22 నవంబర్ నుంచి వెళ్ళి మళ్ళీ 23 డిసెంబర్ వరకు నేను టాటా పంచ్ కార్ తీసుకున్నాను, 12 లక్షలు పెట్టి వర్త్. అదేవిధంగా 2024లో 2 లక్షల ఇన్కమ్ వచ్చేసింది. 2025లో దాసాకు మాట ఇచ్చాను. జనవరిలో మనకు స్టార్ అయినప్పుడు మీటింగ్ ఉంది సూర్యాపేటలో, ఖచ్చితంగా ఈ సంవత్సరం నేను ఇల్లు తీసుకుంటా అని చెప్పేసి, అదేవిధంగా నేను 4 నెలల క్రితము 70 లక్షలు పెట్టి ఇల్లు తీసుకోవడం జరిగింది. తర్వాత ఏంటంటే 2026 వచ్చాము. 2026లో 5 lakhs check and DECD ఖచ్చితంగా అవుతాము. Thank you.
Good morning. Good morning leaders. Myself Renuka Agesh from Nalgonda. చాలా హ్యాపీగా ఉన్నది. నాకు చిన్నప్పటి నుండి ఇల్లు తీసుకోవాలనే డ్రీమ్ అనేది ఉన్నది. కానీ ఈ 3 ఇయర్స్లోనే వెస్టేజ్ అనే అవకాశం తీసుకొని ఇంత మంచి సక్సెస్ తీసుకొని మేము 70 ల్యాక్స్ పెట్టి ఇల్లు తీసుకున్నామంటే that is power of Vestige winning team leaders. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరికి మమ్మల్ని నమ్మి వెస్టేజ్ అవకాశం తీసుకున్న ప్రతి ఒక్క లీడర్ ఇంటికి ఒక లగ్జరీ కారు, ఇల్లు, లక్షలలో ఇన్కమ్ ఇప్పియాలని నా యొక్క పెద్ద dream leaders. Thank you.
Thank you, thank you so much.
Good morning అండి. నా పేరు రేణుక, నేను సంగారెడ్డిలో ఉంటాను. చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఎందుకు అని అంటే ఒకప్పుడు రేకుల ఇల్లు ఉండే, ఆ ఇల్లు తీసేసి ఇప్పుడు పెద్ద ఇల్లు కట్టడం జరిగింది. Dry cleaning driver.
मेरा नाम अजय देवलापल्ली। मैं 20 साल वायुसेना में काम किया था। अभी 10 साल से बैंक में काम कर रहा हूँ। तो इस बिजनेस से पहले एक घर था और एक वैगनार था। अभी इस बिजनेस में 3 साल से काम कर रहे हैं और अभी मैडम बताएगी।
आज समझ में आया। <laughs> Please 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 30 seconds.
Yes, yeah. First of all, या मेरा नाम संगीता देवलपल्ली। ऑलरेडी आपको पता है, मैं एक teacher है।
Yes, good morning leaders. నా పేరు శ్రీకాంత్ రెడ్డి, నేను పిట్ల నుంచి రావడం జరిగింది. సో ఇక్కడ వెస్టేజ్ కంటే రాకంటే ముందు నేను హైదరాబాద్, ఇదే హైదరాబాద్లో జాబ్ చేస్తుండే. సో కరోనా టైంలో జాబ్ అనేది వెళ్ళిపోవడం జరిగింది. సో అక్కడ జాబ్ చేస్తున్నప్పుడు నేను ఇదే హైదరాబాద్లో బస్కి వెళ్ళి బస్కి వచ్చేస్తుండే. సో ఇక్కడ ఈ యొక్క వెస్టీజ్ బిజినెస్ జస్ట్ 4 ఇయర్స్లో 1 crore 50 lakhs value చేసే ఇల్లు కట్టడం జరిగింది. అది జస్ట్ 1 మంత్ అయింది నేను ఈ యొక్క ఇంట్లో కూడా గృహప్రవేశం చేసి. సో చాలా thank you. So ఇక్కడ వెస్టీజ్ అండ్ విన్నింగ్ టీమ్కి నేను ఇక్కడ నుంచి హ్యాట్సాప్ చెప్తున్నా. ఎందుకంటే లీడర్స్ ఒకసారి చూడండి, అక్కడ జాబ్ 25,000కు జాబ్ చేసిన పర్సన్ నాకు ఇక్కడ వెస్టీజ్లోకి రావడం ద్వారా 1.5 కోటి పెట్టి ఇల్లు కట్టుకోవడం అంటే ఒక్కసారి ఆలోచించండి. ఈ యొక్క అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది. So thank you, wish you well.
Thank you, thank you so much.